నెల్లూరు నగరంలోని నలభై ఎనిమిదో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ.
డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఇప్పటికి కొన్ని హౌసెస్ ఇవాళ కూడా తిరిగాం. అయితే ఎక్కడికి పోయినా స్పందన అనూహ్యంగా ఉంది. నేను ఒక్కటే అంటే గత నాలుగు నెలల నుంచి ఎక్కువగా ఈ యొక్క పెన్నా రివర్ పొర్లు కట్ట కావచ్చు, సర్వేపల్లి కాలువ కట్ట మీద కావచ్చు, జాఫర్ కెనాల్ కట్ట కావచ్చు, ఇంకా కొన్ని స్లమ్ ఏరియాస్ని అంటే ఇరవై ఎనిమిది డివిజన్లు అక్కడక్కడ స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, వాటిలో తిరగటం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా నేను గమనించింది ఒకటే, పిల్లల యొక్క చదువు అంటే ఆర్థికంగా వాళ్ళందరూ బలపడాలంటే ఆర్థికంగా వాళ్ళందరూ బలపడాలంటే ఒకటే మార్గం ఎడ్యుకేషన్. ఆర్థికంగా బలపడాలంటే ఓవర్ నైట్ కాదు, it takes time, it may take five years or ten years ఖచ్చితంగా పడుతుంది. అయితే దానికి ఒక బీజం వేయాలి, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్. దానికి పిల్లలందరికీ మంచి చదువు ఉండేటట్టుగా చేయాలి. మంచి చదువు ఉండేది, ఎందుకంటే కొన్ని ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకునే ఈరోజు కూడా షంటింగ్ పని అవి చేసుకుంటున్నాడు పిల్లలు. కొంతమంది అక్కడక్కడ ఐటీలో చదువుతున్నారు, ఐటీలో IT jobs చేస్తున్నారు బెంగళూరు, చెన్నై వాటిలో. కొంతమంది అక్కడక్కడ డాక్టర్లు. ఇలా చేస్తున్నది ఎంత గమనిస్తే less than one percent as and today ఇది లెస్ దెన్ వన్ పర్సెంట్. ఈ రోజుకి ఉన్న వాళ్ళల్లో ఒక పర్సెంట్ కంటే తక్కువ మంది మాత్రమే అలాంటి ఉద్యోగాలు చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ఒక ఏజ్ అంటే ఎక్కువగా పదిహేను ఏళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల మధ్యలో ఉన్న యువకులు తీసుకుంటే వాళ్ళందరూ ఎక్కువగా షంటింగ్ వర్క్ కానీ, కార్పెంటర్ కానీ, పెయింటర్ కానీ. ఎందుకని వాళ్ళు అడిగితే ఏం చదివారని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఐదో తరగతి చదివామని, మూడో తరగతి చదివామని, చదవలేదని, లేదా ఎనిమిది చదివామని మెజారిటీ అలా చెప్తున్నారు. అంటే దానికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఎందుకు చదువుతున్నారని అడుగుతున్నాను. మీ సమస్యలు ఏంటంటే చదవలేదు వాళ్ళు అంటే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ వల్ల వాళ్ళకు ప్రోత్సాహం చేయనందుకు చదవలేదు. నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మినిస్టర్ ఉన్నప్పుడు నేను విఆర్ హై స్కూల్ పైన లా కాలేజీ క్లోజ్ చేస్తే అది ఖాళీగా ఉందని దాన్ని అఫీషియల్స్కి చెప్పి ఆ ప్లేస్లో నేను జూనియర్ కళాశాల ఒకటి పెట్టించా, మున్సిపల్ జూనియర్ కళాశాల, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ తరఫున రెసిడెన్షియల్ పెట్టించా. దాంట్లో చదివిన పిల్లలు ఎంతోమంది ఈరోజు ఐఐటీలు, ఎన్ఐటీ, బిట్ ఫినాల్లో ఉన్నారు.
ఒకరోజు ఎనిమిదో డివిజన్ పోతే ఒక పిల్లోడు వచ్చాడు, సార్ నేను బిట్స్ పిలాని చదివాను, నేను ఈరోజు పలానా ఉద్యోగం చేస్తున్నా, మొత్తం డెబ్బై నాలుగు మంది నాకు మొత్తం గ్రూప్లో ఉండారు, వాళ్ళందరితో మాట్లాడిస్తాను, అందరూ మంచి పొజిషన్. నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో కూడా, కాలేజీల్లో కూడా అదే చేశాను. అయితే ఈసారి నెల్లూరు సిటీలో ఏదైతే ముఖ్యంగా ఈ స్లమ్స్లో కావచ్చు, వీటిల్లో కావచ్చు ఉండే వాళ్ళ విద్యార్థులు ఖచ్చితంగా ఉన్న మున్సిపల్ స్కూల్స్ని అప్గ్రేడ్ చేసి, ఉన్న మున్సిపల్ స్కూల్స్ని ఈరోజు నెల్లూరులో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ కంటే బెటర్గా చేసి, కార్పొరేట్ స్కూల్స్ కంటే బెటర్గా చేసి, అంతేకాకుండా ఈ స్కూల్స్లో ఈ స్కూల్స్లో స్పేస్ సరిగా ఉంటే అంటే పిల్లలకి అంటే పిల్లలు ఉన్న అంటే పిల్లల రిక్వైర్మెంట్ ప్రకారం క్లాస్ రూమ్ లేకుండా ఉంటే విఆర్ కళాశాలలో మొత్తం ఖాళీగా ఉంది స్పేస్. విఆర్ కళాశాల, విఆర్ హై స్కూల్, అదేవిధంగా సర్వోదయ కళాశాల డిస్ప్యూట్లో ఉంది. డిస్ప్యూట్లో ఉన్న ఈరోజు గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. ఖచ్చితంగా ఆ రెండిట్లో ఈ పిల్లలకి చక్కగా చదువులు ఉంచేటట్టుగా ఒక ప్రణాళిక చేస్తాను. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. రాగానే ఖచ్చితంగా ఈ పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ నారాయణ కావచ్చు, చైతన్య కావచ్చు, ఎక్స్వైజెడ్ కావచ్చు, వాటికంటే బెటర్ ఎడ్యుకేషన్ చేస్తా. అంటే నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు. గతంలోనే అంగన్వాడీ వాటి అంగన్వాడీ స్కూల్స్ని మార్చా. అక్కడ nursery P P one P P two నేనే ఇంట్రడ్యూస్ చేసింది. నూట పద్నాలుగు మున్సిపాలిటీలో చక్కగా ఇంట్రడ్యూస్ చేశా. నెల్లూరులో అయితే ఒక బిల్డింగ్ నా సొంత డబ్బుతో కట్టించా. ఒక స్కూల్ నా సొంత డబ్బుతోనే మోడల్గా కట్టించాను. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను, చక్కగా చదువుకోబట్టి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను. కాబట్టి ఈ పిల్లలు ఎవరైతే పూర్ పిల్లలు ఉండారో ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.